మనకు కనబడుతూ ఉంటున్నారు. దేవుని కృపను బట్టి బాబీ గారిని, అదేవిధంగా పరిమళ గారిని, వారిరువురిని ప్రేమించిన కుమార్తె సుచరిత్ర విషయంలో దేవుడు గొప్ప కార్యం చేశాడు, గొప్ప మేలు చేశాడు. ఆ యొక్క బాల్య దశనంతటిని కాపాడి ఈరోజు యవన దశలోనికి అడుగు పెట్టడానికి దేవుడు కృప చూపింటున్నాడు. అట్టి దానిని బట్టి మనం ఈరోజు సంతోషించి ఈ రీతిగా ప్రార్థనని ఏర్పాటు చేస్తుంటున్నాం. యెహెజ్కేలు గ్రంథకర్త ఓ మాట చెప్తాడు. 16వ అధ్యాయము నేను చదువుతాను. 7వ వచనమును 8వ వచనము కొన్ని మాటలు నేను చదువుతాను. మరియు నేల నాటబడిన చిగురు వృద్ధిలోనికి వచ్చినట్లు నేను నిన్ను వృద్ధిలోనికి తేగా నీవు ఎదిగి పెద్దదానివై ఆభరణ భూషితురాలువైతివి. మరియు నేను నీ యొద్దకు వచ్చి నిన్ను చూడగా ఇష్టము పుట్టించు ప్రాయము నీకు వచ్చి ఉండెను. హల్లెలూయా. ఇక్కడ ప్రవక్త అయిన యెహెజ్కేలు ఈ రీతిగా సెలవిస్తూ ఉంటున్నాడు. ఏమనంటే, నేను నిన్ను నాటాను, నేను నిన్ను ఈ యొక్క లోకములో, నీ తల్లి గర్భములో, నీ యొక్క తల్లిదండ్రుల యొక్క ఇంటిలో నిన్ను నాటి ఉంటున్నాను. నిన్ను నేను చిగురింప చేయగా నీవు వృద్ధిలోనికి రాగా నిన్ను నీవు ఎదిగి పెద్దదానివై ఆభరణ భూషితురాలువైతివి అని వాక్యం సెలవిస్తూ ఉంటుంది. చదువుకున్న వాక్య భాగంలో ఒక చిన్న మాట నేను చెప్పాలి అని ఆశపడుతున్నాను. చిగురు వృద్ధిలోనికి వచ్చినట్లుగా, చిగురు వృద్ధిలోనికి వచ్చినట్లుగా ఈరోజు సుచరిత్ర చిగురుగా వృద్ధిలోనికి రాబోతూ ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంతకాలము బాల్య దశలో ఉంది. బాల్య దశలో ఉన్న ఈ కుమార్తె యవన దశలోనికి అడుగు పెట్టింది. అందుకనే అపోస్తులైన పౌలు అంటున్నాడు, నేను బాల్యములో ఉన్నప్పుడు చిన్నపిల్ల వలె మాట్లాడాను, చిన్నపిల్ల వలె యోచించాను, చిన్నపిల్ల వలె తలంచాను, ఇప్పుడు పెద్దదాన్ని అయ్యాను, చిన్నపిల్ల వంటి శ్రేష్టలు మానివేసి తిని అని అపోస్తులైన పౌలు సెలవిస్తూ ఉంటున్నాడు. నిజమే, ఈరోజు సుచరిత్ర చిన్నపిల్ల కాదు, బాల్య దశల నుంచి యవన దశలోనికి అడుగు పెట్టిన కుమార్తె చిగురు వృద్ధి అగునట్లుగా ఈ కుమార్తె వృద్ధిలోనికి తేగా ఎదిగి పెద్దదానివై ఆభరణ భూషితురాలైతివి అని దేవుడు సెలవిస్తూ అక్కడ ఒక శ్రేష్టమైన మాట చెప్తున్నాడు. నేను నీ యొద్దకు రాగా నీకు ఇష్టము పుట్టించు ప్రాయము ఒకటి వచ్చింది.
మనుషులకు ఇష్టము పుట్టించు ప్రాయం ఏదైనా ఉన్నది అని అంటే యవన ప్రాయమే. మనుషులకు చాలా ఇష్టం పుట్టించు ప్రాయం అది. బాల్యము అంత ఇష్టంగా ఉండదు, కానీ యవన కాలము ప్రతి మనిషికి ఇష్టమే. మనం ఎంతగా యవనాన్ని ఇష్టపడతామో దేవుడు కూడా యవనస్తులను అంతగానే ఇష్టపడతాడు. అలాగనే అపవాది కూడా యవనస్తులను అంతగా ఇష్టపడుతూ ఉంటాడు. ఎందుకంటే దేవుడు నిన్ను నీ యొక్క ఎదుగుదలను చూసి, నీకు ఇష్టము పుట్టించు ప్రాయంను చూసి ఆయన కూడా ఇష్టపడేటట్లుగా ఆయన ఇష్టపడతాడు. నిజమే, ఈ యొక్క యవన కాలములో మనము మనకు ఇష్టం పుట్టించినట్లుగా ఉండకూడదు, కానీ దేవునికి ఇష్టము పుట్టించే వారముగా మనము ఎదిగే వారముగా మనం ఉండాలి. నిజమే, గమనించండి, అపవాదికి ఇష్టమైన ప్రాయం కూడా యవన ప్రాయమే. ఎందుకంటే వాడు ఏం చేస్తాడంటే యవనస్తులనే పట్టుకుని వాడు పాడు చేయాలనో, లేకపోతే వాని నడకలు చెరిపివేయాలనో, వాని యొక్క స్థితిని చెరిపివేయాలనో వాడు పన్నాగం చేస్తూ ఉంటుంటాడు. గమనించు, ఈ యొక్క ఉదయకాల సమయంలో యవనులు ఏ విషయంలో తొట్టిల్లిపోకుండా యవన కాలంలో తన యవన కాలం ఏం చేయాలటండి? కాపాడుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఈ యవన ప్రాయము దేవునికి ఇష్టమైన ప్రాయము. దేవునికి ఇష్టమయ్యేటట్లుగా, దేవునికి యోగ్యకరమైన బిడ్డగా సుచరిత్ర పెరగాలి, ఎదగాలి, దేవునికి ఇష్టమైన కుమార్తెగా ఉండాలి అని బైబిల్ వాక్యము చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉంటుంది. అందుకనే తిమోతి గ్రంథకర్త తన యొక్క గ్రంథములో మొదటి తిమోతి రాసిన పత్రిక 4వ అధ్యాయము 12 వచనములో చెప్తుంటాడు. ఏమనంటే, నీ యవనమును బట్టి ఎవడును నిన్ను తృణీకరింపకుము. మన యవన కాలమును బట్టి, మనం ఎదిగిన ఈ స్థితిని బట్టి ఎవ్వరును మన